Venkatreddy పోలీస్ కస్టడీలో ఎవరి పేర్లు చెప్పబోతున్నారు? ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏదైతే గనుల శాఖకు సంబంధించి ఎండీగా 2019 నుంచి 24 మధ్య చేసినటువంటి అధికారి ఈ వెంకటరెడ్డి. సో ఈయన ఏదైతే ఈ మైన్స్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా, సో ఆయనకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఇష్టం వచ్చినట్లుగా దోచేసుకోండి, తోసేసుకోండి, తవ్వేసుకోండి అన్నట్లుగా ఇచ్చేసారు అని చెప్పేసి అయితే అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, BJP కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రధానంగా అనేక రకాలైన ఆరోపణలు చేశారు. సో ఎట్టకేలకు కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ మైన్స్కు సంబంధించిన వాళ్ళు కానీ, మద్యానికి సంబంధించిన వాళ్ళు కానీ, ఇతరత్ర అధికారులందరూ కూడా ఎటు వెళ్ళిపోతున్నారో, ఎందుకు వెళ్ళిపోతున్నారో ఎవరికి అర్థం కావట్లా. నిజంగానే వీళ్ళు అధికారులు అండి, ఎవరు అధికారంలో ఉన్నా సరే వీళ్ళు వీళ్ళ ఉద్యోగం వీళ్ళు చేసుకోవడమే. సో వీళ్ళే రాజకీయ నాయకులు కాదు, మనం ఓడిపోయాం ఇక మనకు సంబంధం లేదు అనుకోవడానికి. వీళ్ళు ఖచ్చితంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ వీళ్ళ సేవలు అవసరం రిటైర్మెంట్ అయిపోయేంత వరకు కూడా. కానీ వైసీపీ ఎప్పుడైతే ఓడిపోయిందో వీళ్ళు రాజకీయ నాయకుల్లాగా పారిపోతున్నారు. ఎక్కడ ఉంటున్నారు తెలియట్లేదు, దాక్కుంటున్నారు. ఎందుకు దాక్కుంటున్నారు ఏంటి అని అంటే, ఇదిగో ఖచ్చితంగా వీళ్ళు ఏదో చేశారు. ఎందుకు ఏం చేశారు ఏంటి అని అంటే, ఏదైతే ఈయన ఈ వెంకటరెడ్డి అనే వ్యక్తి గనుల శాఖకు సంబంధించిన అధికారి కదా, సో వడ్డించేవాడు మనవాడైతే అంతా ఎక్కడికైనా వచ్చేస్తుంది, ఏదైనా చేసేసుకోవచ్చు అన్నట్లుగా. సో రాష్ట్రాన్ని వీళ్ళు ఎలా చేసుకున్నారంటే వాటాదారులు అనమాట. ఒక విజయసాయిరెడ్డి, ఒక వైవి సుబ్బారెడ్డి, అలాగే ఒక సజ్జల రామకృష్ణారెడ్డి, ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఒక మిథున్ రెడ్డి, ఇట్లా అనమాట. వీళ్ళు ఎక్కడికక్కడ వీళ్ళు గనులు, వీళ్ళు మద్యం, వీళ్ళు ఇసుక, వీళ్ళు భూ కబ్జా ఇలా వేసుకున్నారో ఏంటో తెలియదు కానీ మొత్తానికి అధికారులు పారిపోతున్నారు. పారిపోతున్నారంటే వాళ్ళు చేసిన ఆరోపణలన్నీ కూడా వాస్తవమేనని చెప్పేసి నమ్మవలసిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఏదైతే ఈ వెంకటరెడ్డి అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. ఏసీబీ పోలీసులు కోర్టులో హాజరుపరిచి ఈయన్ని బాబు మాకు పోలీస్ రిమాండ్కి అప్పచెప్పండి అని చెప్పేసి కోర్టుని అడిగారు. ఒక వారం రోజులు వదిలిపెట్టండి మాకు అని చెప్పేసి అన్నారు. మరి వారం రోజులు ఎందుకో అర్థం కాల. సో వారం రోజులు అడిగితే కోర్టు 3 రోజులు ఇచ్చింది, 3, 4, 5 తేదీల్లో. సో అంటే రేపటి నుంచి అనమాట. సో ఈ 3 రోజుల్లో ఆయన పోలీస్ కస్టడీలో నోరు తెరవబోతున్నాడా? తెరిస్తే దాని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఏంటి, ఎవరెవరి పేర్లు బయటికి రాబోతున్నాయి అనేది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఏదైతే జేపీవీఎల్, అలాగే జేసీకీసీ, అలాగే ప్రతిమ ఇన్ఫ్రా సంస్థలు, సో వాటికి సంబంధించి మొత్తం ఈయనే దగ్గరుండి చేసేసారు అన్నట్లుగా ఉంది. సో ఇప్పుడు ఆ ఏదైతే పోలీస్ కస్టడీ ఉందో ఆ పోలీస్ కస్టడీలో ఒకవేళ ఆయన ఏదైనా అప్రూవర్గా మారితే ఏంటి పరిస్థితి? ఖచ్చితంగా దాని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఎవరు ఆదేశాలు ఉన్నాయి, ఎవరెవరికి ఎంత వాటాలు ఉన్నాయి, ఎంత దోచేశారు, ప్రజా సొమ్ము ఎంత తినేశారు, దాన్ని ఎటు తరలించారు, ఏంటి మొత్తం బయటకు వచ్చేస్తుంది. గతంలో మీరు ఎప్పుడైనా గుర్తుందా, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు కానీ, రాజశేఖర్ రెడ్డి గారు ఓడిపోయినప్పుడు కానీ ఇంత దారుణంగా అధికారులు పారిపోయిన, అఫ్కోర్స్ రాజశేఖర రెడ్డి గారు ఓడిపోయినప్పుడు కొంతమంది అధికారులు ఇబ్బంది పడ్డారు. అంటే రాజశేఖర రెడ్డి గారు ఓడిపోవడం అనేది జరిగింది ఎప్పుడు అంటే అధికారంలోకి వచ్చి మళ్ళీ పోవడం అనేది, ఆయన డైరెక్ట్గానే గతించారు. సో ఈ క్రమంలో చాలామంది అధికారిణులు కూడా ఇబ్బంది పడ్డారు. సో అట్లా ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి, ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు ఎప్పుడు ఇట్లాంటి పరిస్థితి రాలా. సో ఒకటి తెలుగుదేశం కాంగ్రెసే మనకు ఉన్నదప్పుడు, రాష్ట్రం కూడా ఉమ్మడిగానే ఉంది. సో తెలుగుదేశం పార్టీ ఓడిపోవాలి లేదా కాంగ్రెస్ ఓడిపోవాలి. కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పుడు అంటే గతంలో అంటే రాజశేఖర రెడ్డి గారికి ముందు పరిపాలించిన నాయకులు ఎవరైనా సరే చేసినప్పుడు పెద్దగా అధికారుల విషయంగానే ఏం బయటికి రాలా. చంద్రబాబు నాయుడు గారు లేదా దానికి ముందు ఎన్టీ రామారావు గారు పరిపాలన చేసినప్పుడు ఏ అధికారులు కూడా బలవల. కానీ రాజశేఖర రెడ్డి గారు తదనంతరం అంటే ఆయన పరిపాలన తర్వాత అఫ్కోర్స్ ఆయన గతించారు అనుకోండి, ఆయన గతించారు. దాని తర్వాత అధికారులు శ్రీలక్ష్మి, ఐఏఎస్ శ్రీలక్ష్మి ఆవిడ తీవ్రంగా కేసులు ఎదుర్కొని ఇబ్బంది పడింది. సో దాని తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఈ పరిస్థితులు, ఈ అధికారి కాదు, ఆ శాఖ కాదు, ఈ శాఖ కాదు. అఫ్కోర్స్ ఈయన కావాల్సిన వాళ్ళు తెచ్చేసుకున్నారు అనుకోండి, అది వేరే అంశం. తెచ్చుకుంది ఎందుకు అంటే ఇదిగో ఇందుకే. సో ఆ విధంగా చేసేసి ఇప్పుడు ఏదైతే ఆయన పోలీస్ కస్టడీలో తీసుకున్నారో, అసలు ఎప్పుడైనా సరే ఒక ఐఏఎస్ స్థాయి కానీ ఐపీఎస్ స్థాయి అధికారులు పారిపోయిన దాఖలాలు ఉన్నాయా? ఇప్పుడు ఐపీఎస్ అధికారులు ఉన్నారు. ఏదైతే విజయవాడకు సంబంధించిన కేసు ఉంది కదా, జత్వాని, కాదంబరి జత్వాని కేసు, ఆ కేసుకు సంబంధించి ముగ్గురు ఐపీఎస్లు, వారితో పాటుగా సిఐలు, ఎస్ఐలు అందరూ సస్పెండ్ అయ్యారుగా. ఇంకా కొంతమందికి కూడా పడమర పోలీస్ స్టేషన్కి సంబంధించి మోహన్ రెడ్డి అట, అతను కూడా చుట్టుకోబోతా ఉంది కేసు. సో ఈ విధంగా వీళ్ళందరికీ చుట్టుకుపోతుందంటే దాని క్రెడిట్ ఎవరిది? ఖచ్చితంగా అప్పుడు ముఖ్యమంత్రిగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి గారిది, అలాగే అన్ని తానే నిర్వహించిన సజ్జల రామకృష్ణారెడ్డి గారిది. సో ఈ విధంగా ఉంది. సో ఇప్పుడు ఈ గనులకు సంబంధించి అంటే ఒక ఇసుకకు సంబంధించిన అంశమే కాదుగా, గనులు అనేవి ఎంత విరివిగా తవ్వేశారండి. అది నెల్లూరు జిల్లాలో కావచ్చు, ప్రధానంగా చిత్తూరు జిల్లాలో ఎట్లా తవ్వేసుకున్నారు, ప్రకాశం జిల్లాలో ఎక్కడెక్కడైతే గనులు అంటే సహజ వనరులు, సహజ వనరులు అంటే ఎవరి సొంతం? అది ప్రజల సొంతం, ప్రజలకు సంబంధించిన వ్యవహారం. అంటే ప్రభుత్వం ఏదైనా అమ్మినా అది ప్రజల ప్రభుత్వానికి డైరెక్ట్గా రావాల్సిన సొమ్ము. కానీ మొత్తం ఎక్కడ చూసినా బ్లాక్ మనీయే. సో నాకు తెలిసిన అంతర్గత సమాచారం కూడా కొన్ని చెప్తే అవాక్కవుతారు, పేర్లు నేను చెప్పను. కానీ ఉదాహరణకి వైసీపీ సోషల్ మీడియా ఆఫీసు, అది ఎంత గ్రాండ్గా కన్స్ట్రక్షన్ చేయించారు అంటే ఇప్పుడు కాదులేండి, వాళ్ళు అధికారంలో ఉండగానే. సో ఆ బయోమెట్రిక్ సిస్టమ్ కానీ ప్రతి ఒక్కటి కానీ దానికి బిల్లింగ్ ఎలా చెల్లించారో తెలుసా? బ్లాకే.
మొత్తం బ్లాకే అట్లా అనమాట. అంటే బ్లాక్ మనీ ఎక్కడ నుంచి వస్తుంది అంటే అర్థం చేసుకోండి. సో ఆ విధంగా మనం గనక మాట్లాడుకోవాల్సి వస్తే ఇక్కడ ఖచ్చితంగా ఈ యొక్క సహజ వనరుల దోపిడీ, కొల్లగొడతాం అనేది జరిగింది, అది ముమ్మాటికి వాస్తవమే అని చెప్పేసి తేటతెల్లం అయిపోతుంది. సో దానికి ఎవరెవరికి ఎంత వాటా ఉంది, ఎవరు బలైపోతున్నారు, లేకపోతే పేరు ఒకళ్ళది శిక్ష ఇంకొకళ్ళకా, ఏం జరగబోతుంది అనేది మాత్రం ఇప్పుడు ఈ దర్యాప్తు ఏదైతే పోలీస్ కస్టడీలో జరుగుతుందో చూసారా, ఖచ్చితంగా బయటపడిపోతా ఉంది. ఎందుకు వచ్చిన తెప్పలు మనం ఉద్యోగస్తులం, మన ఉద్యోగం మనం చేసుకోవాలి. రాజకీయ నాయకులు అంటారా, వాళ్ళు సావు వాళ్ళు చేస్తారు, మనకు అనవసరం. కొన్నాళ్ళు అధికారంలో ఉంటారు, కొంతకాలం ప్రతిపక్షంలో ఉంటారు, ఎవరు ఏ పార్టీలో ఉంటారో అర్థం కాదు, ఎవరు ఏ స్టాండ్ తీసుకుంటారో తెలియదు. అవసరం తీరిపోయిన తర్వాత చీపు అనొచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ అధికారి నిక్కచ్చిగా ఉన్నాడు అనుకోండి, ఒకవేళ అధికారంలో ఉన్న పార్టీ నాయకులు ఏదైనా చెప్పినప్పుడు తలంచలేదనుకోండి, ట్రాన్స్ఫర్ చేస్తారు, మహా అంతకంటే ఏం చేయరు కదా. కానీ ఇప్పుడు ఏం చేస్తారు, చివరికి దొంగలాగా పారిపోవటం, చివరికి వాళ్ళేం పట్టుకురావటం, అసలు ఎంత దారుణం అండి. ఇంతకంటే సిగ్గుచేటు ఏదైనా ఉంటుందా? ఒక హై స్థాయి నాయకుడు ఈ విధంగా చేసుకో, ఇవాళ చివరికి దోషిలాగా అందరి ముందు నిలబడతామంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందో వాళ్ళ కెరీర్లో? ఎంత డబ్బు ఇచ్చినా కానీ ఆ చెడ్డ పేరు పోదుగా. అలాంటి పరిస్థితి మనకి ఎందుకు వచ్చిందని ఒకసారన్నా సమీక్షించుకొని అధికారులు వాళ్ళ యొక్క స్టేటస్ని నిలబెట్టుకుంటే మంచిది. అంతేగాని ఆ స్ట్రక్చర్కి తగ్గట్టుగా కానీ వాళ్ళు కనుక వ్యవహరించకపోతే ఇదిగోండి దోషిలాగా అందరి ముందు దొంగలాగా నిలబడాల్సి ఉంటుంది, చేతులు కట్టుకొని. ఇక ఎంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీస్ కస్టడీలో ఏదైతే ఉన్నారో ఇప్పుడు ఆ వెంకట్ రెడ్డి, ఆయన ఎవరెవరి పేర్లు బయట పెడబోతున్నారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని, లేకపోతే ఆ పేర్లు మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.